నమస్తే అండి, welcome back to our channel. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో జగన్నాథ స్వామి రథయాత్ర ఏ రోజు నుంచి ప్రారంభమవుతుంది, ఆ రోజున మనందరం కూడా స్వామివారిని ఇంట్లో ఏ విధంగా పూజించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. సాక్షాత్తు శ్రీకృష్ణుడే జగన్నాథ స్వామిగా పూజలు అందుకుంటూ పూరి పుణ్యక్షేత్రం ఎంత గొప్పదో మనందరికీ తెలిసిందే. అటువంటి జగన్నాథ స్వామి రథయాత్ర రోజు మనము ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఇంట్లో స్వామివారికి కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోవాలి. అంటే ఇక్కడ మీరు జగన్నాథ స్వామి వారిని అర్చించాలి అని అంటే ఆ విధమైన చిత్రం మీ దగ్గర ఫోటో అనేది లేకపోతే గనక చిత్రపటం అనేది మీరు కృష్ణుని కూడా కృష్ణుని విగ్రహం కానీ స్వామివారి చిత్రపటం కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను రాధాకృష్ణుల బొమ్మ అయితే ఉంటే పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే మీరు నిత్య పూజా మందిరంలో కూడా ఈ పూజని చేసేసుకోవచ్చు. ఆ రోజు ఏం లేదండి, స్వామివారికి చక్కగా తులసి దళాలు సమర్పిస్తూ భక్తిగా జగన్నాథ స్వామి ఆరాధన అనేది ఆ రోజు చాలా మంచిది. మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆషాఢ శుక్ల పక్ష ద్వితీయ అంటే ఆషాఢ మాసం మొదలైన తర్వాత రెండో రోజు, ఆ రోజు మనకి తిథి వచ్చేసి విధియ. ఆ రోజే మనకి జూలై ఏడవ తారీఖు జగన్నాథ స్వామి రథయాత్ర అన్నమాట. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనము జూలై ఏడవ తారీఖున మనం జగన్నాథ స్వామి రథయాత్ర సందర్భంగా ఈ పూజ అనేది ప్రతి ఒక్కళ్ళం కూడా ఇంట్లో చేసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్ముని జగన్నాథ స్వామి రూపంలో అర్చిస్తే కనుక మళ్ళీ వాళ్ళ ఇంట్లో సంపన్నం అనేది అంటే సంపన్నవంతులు అవుతారట. అంటే వాళ్ళ ఇంట్లో ధనం వృద్ధి చెందుతుందట. ముఖ్యంగా వచ్చేసి ఎవరైతే ఒక సంవత్సరం స్వామివారి పూజ చేస్తారో నెక్స్ట్ ఇయర్ కల్లా కూడా వాళ్ళ ఇంట్లో అంత సంపన్నులు అవుతారట వాళ్ళు. అందుకనే స్వామివారిని నమ్మి జగన్నాథ స్వామి రూపంలో ఈ ఆషాఢ మాసంలో స్వామిని అర్చించడం అనేది చాలా మంచిది. ఇదిగోండి స్వామివారిది జగన్నాథ స్వామివారు బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామివారు ఉంటారు. అంటే అటు అన్నయ్య చెల్లి స్వామివారు కలిపి ముగ్గురు కూడా జగన్నాథ స్వామివారు ఈ విధంగా ఉంటారు. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి చిత్రపటం లేకపోతే కృష్ణుణ్ణి పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. అత్యంత వైభవంగా పూరిలో కూడా ఈ రథయాత్ర అనేది కొన్ని లక్షల మంది జనాల మధ్య జరుగుతూ ఉంటుంది. స్వామివారి రథాన్ని ముట్టుకున్నా చాలు, ఆ రథం చుట్టుపక్కల ఉన్న గాలి నుంచి కూడా మనకి గాలి వీస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలైనా పోతాయని అంతా నమ్ముతూ ఉంటారు. స్వామివారు అక్కడ తిరగాడుతూ ఉంటారని అంటూ ఉంటారు. అందుకనే ఆ పూరి జగన్నాథ రథయాత్రలో పాల్గొనడానికి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారట. స్వామివారికి ఇంట్లో మనం అక్కడ దాకా వెళ్ళి స్వామివారి రథయాత్ర చూడలేకపోయినా మనం ఇంట్లో అయినా స్వామివారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని స్వామివారిని ఎప్పుడు పూజిస్తున్నా పిండి దీపాలు వెలిగించడం చాలా మంచిది. కాబట్టి పిండి ప్రమిదలు చేసుకొని స్వామివారికి దీపారాధన అనేది రోజు చేసుకోవాలి. అయితే అసలు ఈ జగన్నాథ రథయాత్ర చేస్తారు అనేది తెలుసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది ఈ కథలు కూడా. పూరి జగన్నాథ స్వామి వారి గురించి తెలుసుకోవాలి అని అంటే భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కంసుని వధించిన తర్వాత బృందావనం నుండి స్వామివారు మధురకు వెళ్ళిపోతారట. మళ్ళీ తిరిగి బృందావనానికి కృష్ణుడు రాలేదట. అయితే అసలు ఈ రథయాత్ర చేయడానికి మన పురాణాల ప్రకారం కూడా కొన్ని కథలైతే ఉన్నాయి. ఒకసారి గ్రహణం సమయంలో బలరాముడు, సుభద్రాదేవి, జగన్నాథ స్వామివారు ముగ్గురు కలిసి గ్రహణ స్నానం చేయడానికని చెప్పి ఆ ప్రాంతానికి వచ్చారట. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం రథయాత్రగా ఆ టైంలో నిర్వహిస్తారని కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా వచ్చేసి ఈ రథయాత్రకి గుండీచా బృందావనంలో ఉన్న గుండీచా ఆలయానికి తీసుకువస్తారట స్వామివారిని. తొమ్మిది రోజుల పాటు కూడా స్వామివారు గుండీచా ఆలయంలో ఉండి దర్శనమిస్తారట. అంటే స్వామివారి పుట్టిల్లైన బృందావనానికి అన్న బలరాముడు చెల్లి సుభద్రాదేవితో గడిపి తిరిగి వెళ్ళిపోతారని ఒక పురాణాల ప్రకారం కథ. ఆషాఢ శుక్ల విధియ అంటే మనకి పాడ్యమి రోజు మరుసటి రోజు పాడ్యమి నుంచి మనకి వారాహిదేవి నవరాత్రులు మొదలవుతుంటే మరుసటి రోజు రెండో రోజు విధియ. అయితే ఆ రోజు నుంచి కూడా మనకి ఈ రథయాత్ర ప్రారంభమై మొదటిగా ఈ దీనికన్నా ముందు స్నానయాత్ర జరుగుతుందట. గర్భాలయం నుండి కూడా ఈ ముగ్గురు మూర్తుల్ని కూడా తీ తీసుకొచ్చి రథం మీద కూర్చోబెడతారు. ముఖ్యంగా వచ్చేసి ఏ దేవాలయం కూడా ఉండదు మూల విరాట్ని తీసుకురావడం అనేది. ఒక్క జగన్నాథ స్వామి గుళ్ళోనే మూల విరాట్గా పూజలు అందుకునే బలభద్ర సుభద్ర బలభద్రదేవుడు, సుభద్రాదేవి, జగన్నాథ స్వామి వారి ముగ్గురు విగ్రహాలను కూడా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చే ఒక ఒకే ఒక్క దేవాలయం ఈ జగన్నాథ స్వామి దేవాలయం. ఈ మూడు పెద్ద మూర్తులను కూడా తీసుకొచ్చి నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అటు అన్నకి చెల్లెలికి కలిపి అభిషేక స్నానం చేయిస్తారట. అభిషేకం అనంతరం స్వామివారికి గణపతి వేషాన్ని వేస్తారట. అసలు ఈ గణపతి వేషాన్ని ఎందుకు వేస్తారు అని అంటే ఒక భక్తుడు భక్తుడికి కల్లో కనిపించి గణపతి అక్కడ ఉన్నానని చెప్పి చెప్తారట చూడటానికి రమ్మని. అయితే అతను అక్కడికి వచ్చి చూస్తే అది అక్కడ ఎవరూ కనబడరట. అతని పేరు కూడా గణపతి భాటియా. అయితే ఆ గణపతి అక్కడ కనబడక నిరాశ చెంది వెళ్ళి తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంటే స్వామివారు మళ్ళీ కనబడి ఇంకొకసారి సరిగ్గా చూడు కనబడతాను అంటారట. అప్పుడు చూస్తే గణపతి వేషంలో స్వామివారు ఆ భక్తుడికి దర్శనమిస్తారు. అప్పటి నుంచి ఆనవాయితీగా కూడా స్వామివారికి ఈ రథయాత్ర అప్పుడు అభిషేకం అనంతరం గణపతి వేషాన్ని వేస్తారనమాట. అయితే ఇది జరిగిన తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి దర్శనం కూడా ఉండదు. అంటే స్వామివారికి అన్ని చెంబులతో కలిసి చెంబులతో నీటితో అభిషేకం చేయడం వల్ల జ్వరం వచ్చిందని అలాగా కథల ప్రకారం చెప్తూ ఉంటారు. అందుకనే ఆ టైంలో కూడా ఆ పూరి మొత్తం చాలా వేడిగా ఉంటుందట. ఆ వేడంతా కూడా స్వామివారి జ్వరంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ పదిహేను రోజులు గడిచిన తర్వాతే స్వామివారికి మళ్ళీ కొత్త రంగులు వేసి నవయవ్వనం దర్శనం కూడా ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత స్వామివారికి జై జగన్నాథ అని అనుకుంటూ ముగ్గురిని కూడా మూడు రథాల్లో కూర్చోపెడతారనమాట. జగన్నాథ రథాన్ని నందిఘోష అని పిలుస్తారట. పదహారు చక్రాలు ఉంటాయి, నలభై నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది స్వామివారి రథం. మరి బలభద్రుడిది తాళధ్వజం తళధ్వజం అని అంటారు. పద్నాలుగు చక్రాలు ఉంటే నలభై మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. సుభద్రాదేవిది పన్నెండు చక్రాల గల రథమట, పద్మధ్వజం అంటారు, నలభై రెండు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ విధంగా మూడు రకాల రథాల్లో ముగ్గురిని కూడా కూర్చోబెట్టి ఊరేగించడం జరుగుతుంది.
ఈ రథయాత్రలో స్వామివారిని గుండీచా ఆలయానికి తీసుకొస్తారు. అక్కడి నుంచి స్వామివారు తొమ్మిది రోజుల పాటు అక్కడే ఉండి పదవ రోజు వెనక్కి వెళ్ళిపోతారట లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరికి. ఈ విధంగా మన పురాణాల ప్రకారం కూడా కొన్ని కథలైతే జగన్నాథ స్వామి రథయాత్ర గురించి ఉన్నాయన్నమాట. మరి మనం ఇంట్లో ఈ విధంగా స్వామివారిని అయితే ఏర్పాటు చేసుకొని ఆయనకి ఎంతో ఇష్టమైన తులసి దళాలు, ఈయన తొమ్మిది రోజుల పాటు తన పుట్టిల్లుగా భావిస్తున్న బృందావనానికి ఎంత ఆనందంగా వెళ్ళి ఉంటారో అదే రోజు ఆయనకి ఇష్టమైనవన్నీ కూడా సమర్పించి ఈ రోజున మనం ఎవరైతే పూజ చేసుకుంటామో నెక్స్ట్ సంవత్సరానికల్లా కూడా అంతే సంపన్నులు అవుతామని అంటారు. ఈ విధంగా స్వామివారికి ఎర్రటి పూలు కానీ తులసి దళాలతో కానీ స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. అయితే ఈ పూజని ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. జగన్నాథ స్వామి వారి చిత్రపటం కనుక మీకు ఆ రూపంలో లేకపోతే ఈ విధంగా కృష్ణుని పెట్టి పూజ చేసుకోండి. ఆ రోజు ఆషాఢ శుక్ల మనకి విధియ వారాహి నవరాత్రులు మొదలై కూడా రెండో రోజు కాబట్టి అటు అమ్మవారి పూజ చేసుకుంటూనే ఇటు జగన్నాథ స్వామి వారి పూజని నిత్య పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. ఇది సంతానం కోసం చూస్తున్న వాళ్ళు కానీ, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు దీర్ఘకాలికంగా ఏదైనా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని పూజ చేస్తే వాళ్ళకి చాలా తొందరగా నయమవుతుంది అని అంటారు. అందుకనే ఇటువంటి ప్రత్యేకమైన ఈ జగన్నాథ స్వామి రథయాత్ర రోజు అందరం కూడా స్వామివారిని ఈ విధంగా ఆరాధించాలి. స్వామివారికి భోగ్ సమర్పిస్తారు. అంటే ప్రతిరోజు కూడా ఆయనకి తప్పనిసరిగా నైవేద్యం అనేది సమర్పించాలట. ఇంట్లో మనం ఏమైనా వండి పెట్టలేకపోతే మనం ఏదైనా వండుకొని తింటున్నప్పుడు మొదటిగా స్వామివారికి నివేదన చేసి అది తింటే చాలా మంచిదని అంటారు. స్వామివారికి సమర్పించడం మాత్రం తప్పనిసరట. అందుకని మీరు ఏదైతే వండుకుంటారో నాన్ వెజ్ కాకుండా అన్నము ఏదైతే వండుకుంటారో అది స్వామివారికి ముందుగా నా శక్తి కొలది నేను ఇది నీకు సమర్పిస్తున్నాను స్వామి అని నమస్కారం చేసుకొని అప్పుడు అది మనం ప్రసాదంగా కూడా తినాలట. ఈ విధంగా జగన్నాథ స్వామి రథయాత్ర అనేది ఈసారి మనకి జూలై ఏడవ తారీఖు వచ్చింది. మనకి తోచింది, మనం చేయగలిగింది, మన శక్తి ఉన్నంత కూడా స్వామివారికి పూజ చేసుకోవటం, ఏదైనా ఆహార పదార్థాన్ని స్వామివారికి నివేదన చేయడం, అది ప్రసాదంగా నలుగురికి పంచిపెట్టడం. అయితే కనీసం ఏదైనా జగన్నాథ స్వామి దేవాలయం ఉంటే ఆ రోజు ఆయన దర్శనం చేసుకో చేసుకోవడం కూడా అత్యంత శుభదాయకం అన్నమాట. ఈ విధంగా జూలై ఏడవ తారీఖు మనందరం కూడా స్వామివారిని పూజించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. Thanks for watching.